Janasena party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. గంజాయి బ్యాచ్ ని వేసుకుని జగన్మోహన్ రెడ్డి పరామర్శకు గుంటూరు వచ్చారు. తిరుమల లడ్డూ కల్తీ విషయంలో ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది. తమపై చర్యలు తీసుకుంటారని భావించి గొడవలు ప్రారంభించారు. రెండు వందల ముప్పై మూడు కోట్లు కల్తీ నెయ్యి డబ్బు జగన్మోహన్ రెడ్డికి వెళ్లాయి. దీనంతటికీ ప్రధాన సూత్రధారి జగన్ ఉన్నారేమో అని అనుమానం వస్తుందని అన్నారు. జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జగన్ పరామర్శ యాత్ర వలన ట్రాఫిక్ కష్టాలతో ప్రజలు అల్లాడారు. జగన్ కూటమి ప్రభుత్వాన్ని అవహేళన చేయటం గురువింద గింజ సామెతలా ఉంది. తాడేపల్లి నుండి గుంటూరు అంబటి ఇంటికి రావడానికి అంత సమయం ఎందుకని ప్రశ్నించారు. జంగిల్ రాజ్ అనడాన్ని ప్రజలు స్వాగతించరు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. నెయ్యి కల్తీ జరగలేదని ఎన్డీడీబీ రిపోర్ట్ ఇవ్వలేదు. పంది కొవ్వు, చేప నూనె లాంటి అవశేషాలు తిరుమల నెయ్యిలో కలిశాయని రిపోర్ట్లో ఉందని అన్నారు.
నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు పరామర్శ యాత్ర పేరుతో ఒక పరామర్శకు వచ్చారు. గతంలో కూడా చూసాం జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శలు ఏ విధంగా ఉంటాయి, పరామర్శ యాత్రలకు వస్తే సభ్య సమాజం ఏ రకంగా ఇబ్బందులు పడుతుంది అనేది అందరికీ తెలుసు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాము అనేటటువంటి కించిత్ భావన కూడా లేనటువంటి ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడు, గతంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యం గురించి, రాజకీయ పార్టీల గురించి, ప్రస్తుతం ఉన్నటువంటి ఆ కూటమి ప్రభుత్వం గురించి ఎగతాళి చేయటం, గేలి చేయటం అంటే గురిగింజ సామెత గుర్తొస్తుంది. పరామర్శించేవాడు ఏ రకంగా రావాలి? అసలు అంతకంటే ముందు ఏ విషయంలో ఎందుకోసం పరామర్శ చేస్తున్నావు అది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి కదా. రాజకీయ నాయకుడు అంటే అన్నీ ఉండాలి. నీ నాయకులు, నీ కార్యకర్తలను నువ్వు కాపాడుకోవాలి. ఎట్ the same time ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని పాతరేసినటువంటి ఒక వ్యక్తి కోసం నువ్వు వస్తూ ఎన్ని గంటలు తీసుకున్నావు టైం దానికోసం? ఎస్, ఖచ్చితంగా పరామర్శించు రా. తాడేపల్లి నుంచి గుంటూరు రావటానికి ఒకవేళ ట్రాఫిక్ ఏమన్నా ఇబ్బంది అయినా కానీ నలభై నుంచి యాభై నిమిషాల్లో రావచ్చు. అలాంటిది నువ్వు ఎక్స్ సీఎం హోదాలో ఉన్నావు. నీకు మేము ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి ఉమ్మడి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని గౌరవించి నీకున్నటువంటి ప్రోటోకాల్ దృష్ట్యా ప్రోటోకాల్ కూడా కల్పిస్తున్నాం. అంటే ఇంకొంచెం ముందు రావచ్చు. కానీ నిన్న నువ్వు చేసిందేంటి? ఇంటి దగ్గర నుంచి ఒక యాభై వాహనాలతో బయలుదేరి కాదా టోల్గేట్ దగ్గర ట్రాఫిక్ నాపి అక్కడి నుంచి రోడ్ల మీద జనాన్ని నుంచోబెట్టుకుని వాళ్ళకి అభివాదాలు చేస్తూ గుంటూరు అంబటి రాంబాబు గారింటి చేరటానికి నీకు ఎన్ని గంటల టైం పట్టింది? ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముందు దాని గురించి విశ్లేషణ ప్రజలకు ఇవ్వాలి. నువ్వు నువ్వు పరామర్శించడానికి వచ్చేవాడివి, ఇంటికి వచ్చి పరామర్శించావా? రోడ్లెంబట ట్రాఫిక్ నాపేసేసి జనజీవనానికి ఇబ్బందులు పెడతావా? నువ్వు వచ్చిన టైము స్కూల్స్ వదిలిపెట్టేటటువంటి టైం, పసిపిల్లలు ఇళ్ళకెళ్ళాలి, వాళ్ళని తీసుకురావడానికి వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళాలి. ఏమాత్రము ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తించేటటువంటి నువ్వు వచ్చి జంగిల్ రాజు అంట, జంగిల్ రాజ్యం అంట. దానికి అర్థమేంటి చెప్పు అసలు? ఒక పదం వాడినప్పుడు మనం దానికి అర్థం తెలియాలి మినిమం. పదానికి కూడా అర్థం తెలియనటువంటి నువ్వు ఏది పడితే అది మాట్లాడితే రాజకీయ నాయకులుగా మేము కొంతవరకు ఒప్పుకుంటామేమో కానీ ప్రజలు ఒప్పుకోరు. ఫస్ట్ అల్టిమేట్గా మనకు ప్రజలు ఒప్పుకోవాలి. ఆ ప్రజలు ఒప్పుకోవట్లే నిన్ను, అది గమనించుకో ఒకసారి. రాజధానిని జంగిల్ చేద్దాం అనుకున్నావు పాపం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు చేసినటువంటి ఆ జంగిలంతా క్లియర్ చేసి రాజధాని నిర్మాణం చేస్తున్నాం. నీలో ఆ బాధ ఉన్నట్టుంది. నేను ఎడ ఇదంతా అడుగు అడవి చేద్దాం అనుకుంటే అడవిని వీళ్ళు నగరం నిర్మిస్తున్నారు, ప్రపంచంలోకి వెళ్ళి అత్యుత్తమైన నగరాన్ని నిర్మిస్తున్నారు అనే బాధతో మాట్లాడితే జంగిల్ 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 అనే పదం వస్తుంది నోటంట. నేను అనుకుంటాను నీలో ఆ పశ్చాత్తాపం కనిపిస్తున్నట్టుంది. అవి వదిలిపెట్టేసేసి ఇక్కడికొచ్చి బూతులు తిట్టిన వ్యక్తిని పట్టుకుని మాట్లాడుకుని వేస్ నీ నాయకుడు కాబట్టి, ఎందుకంటే నీ ముఖ చిత్రాన్ని పాపం గుండెల మీద ఫోటో వేసుకుని షర్ట్లు అతికించుకుని తిరుగుతున్నాడు కదా, అందుకని ఖచ్చితంగా నువ్వు అతని కోసం రావాలి. ఎందుకంటే దాదాపు డెబ్బై ఏళ్ళు వచ్చినటువంటి నేను ఆంధ్ర రాష్ట్రంలో సీనియర్ నాయకుడు అని చెప్పుకున్న ఒక నాయకుడు ఒక వ్యక్తి ఫోటోలు అతికించుకుని తిరుగుతున్నాడు. మీకున్నటువంటి విఘ్నత, మీకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానం అది. అలాంటి వ్యక్తి ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఇవాళ మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసినటువంటి మహాపాపం ప్రజలందరికీ తెలిసింది. పల్లెటూళ్ళలో ఉన్నటువంటి చదువుకో చదువుకోని వ్యక్తి కూడా ఇవాళ ఎవర్రా పాపం చేసిందంటే వరుసనే మీ లిస్ట్ అంతా చెప్తారు, వరుసనే చెప్తారు ఎవరెవరు ఎవరెవరు అన్నది. అంతగా ఇవాళ ప్రజలకి మీ యొక్క పాపాలు తెలిసిన తర్వాత నువ్వెక్కడికి వచ్చి ఏమీ లేదు, ఏదో వీళ్ళు గొడవ చేస్తున్నారు. మళ్ళా చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారికి నీ పేరు ఉచ్చరించవలసిన అవసరం కూడా లేదు. మేము జనసేన పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ప్రజల కోసం ఏర్పడినటువంటి పార్టీ. నీకులాగా కులాల మతాలు రెచ్చగొట్టేది కాదు. కులాలు మతాలు లేని ప్రస్తావన లేని రాజకీయాలు చేద్దామని వచ్చినటువంటి పార్టీ మాది. మతాలకు లేకుండా ఏ అందరు దేవుళ్ళందరూ కూడా ఒకటే అనే భావంతో వెళ్దామనుకుని వచ్చినటువంటి నాయకుడు మా నాయకుడు. నీకెట్లా పవన్ కళ్యాణ్ గారి పేరు ఉచ్చరించే అర్హత లేని నువ్వు వచ్చి నీ గురించి ఏదో ఆయన యాగి చేస్తారంటావు. అందుకని ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర ప్రజలకు అర్థమైంది. అర్థం కాంది నీకు నీ పక్కన ఉండే బ్యాచ్కే. దయచేసి ఇప్పటికైనా సరే మీరు మారండి. మేము కోరుకున్నది కూడా అదే, మారండి. ఎందుకంటే రాష్ట్రంలో ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీ ఉండాలి. నువ్వన్నట్టుగా నువ్వు వచ్చే సంగతి తర్వాత చూద్దాం, నువ్వు గుడ్లో వచ్చే సంగతి తర్వాత చూద్దాం. నీకు ఎప్పుడు వచ్చింది నీకు తెలిసిన భాష అదే కదా. గుడ్లోడ తీస్తాను, కర్రలు తీసుకుని కొడతాము, లోపల పెడతాము, ఇది చెప్తే నీకేం తెలియదు. లోపల ఉండి వచ్చినాడు కాబట్టి నీకు ఎంతసేపు ఉన్నా మళ్ళీ జైలు జీవితమే కనిపిస్తుంది. ఎవడు లోపల పంపిద్దామా, లోపల లోపల అది తప్పితే నీకు రెండో తెలియదు. ఇంట్లో ఉంటుంది తెలియదు కదా నీకు. నీది ఒక జైలు జీవితం. నువ్వు వచ్చి ఇక్కడ ఎవరినో భయపెట్టాలనో లేకపోతే ఏదో వక్రీకరించి మాట్లాడదామనో అనుకోవడానికి అవకాశం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు వక్రీకరించడానికి ఆల్రెడీ జనంకి అర్థమైంది. జనంకి అర్థమైన తర్వాత నువ్వు వక్రీకరించి చెప్పలేవు. మినిమం ఆ నాలెడ్జ్ అన్న తెలుసుకుని రానున్నటువంటి రోజులైనా కానీ, ఎప్పుడు గతంలో ఎక్స్ సీఎం హోదా ఒకటి ఉంది కాబట్టి ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి అని గుర్తుపెట్టుకునే విధంగా ప్రవర్తించమని చెప్తూ మరొకసారి రాష్ట్ర ప్రజలను కూడా చెప్తున్నాం, ఇలాంటి పిచ్చినాయాళ్ళు ఎన్ని చేసినా కానీ ఇక్కడ ఈయన వాగాల్సిన, ఈయన ఎంతసేపు వాగినా కానీ పట్టించుకునే పరిస్థితి మళ్ళా ఆంధ్ర రాష్ట్రంలో లేదు. అందుకనే ఆయన్ని మేము కూడా పట్టించుకోవాల్సిన పరిస్థితి లేదని చెప్పేసి మా నాయకుడు కూడా అర్థమైంది.
మేము మూడు సంవత్సరాల్లో మళ్ళీ అధికారంలోకి వస్తాము. మీరు చేసే అరాచకాలన్నిటికీ మళ్ళీ మేము తిరిగి సమాధానం చెప్తూ ఉంటారు. ఏం చేస్తున్నారు, ఏం చేస్తారు?
ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ నాయకుడు కూడా మాట్లాడనటువంటి మాటలు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, అందరూ తెలుసు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా నాయకుడు నేను వస్తే మంచి చేస్తానంటాడు, నేను వస్తే మిమ్మల్ని కొడతాను, మీ బట్టలు పతిస్తాను నేను నాయకుడు అండు అంటే అక్కడ అర్థమవుతుంది కదా అతను అసలు రాజకీయ నాయకుడా, అతను ప్రజాస్వామ్యం అంటే తెలుసా? అందుకని ఏం ఉపదేస్తాడో ఏంటో చూద్దాం. మేము ఒకటే చెప్తున్నాం, ఆయన ఎవరు ఏమి ఉపదేయలేడు. ఏమైనా ఉపదేసుకుంటే ఆయన ఇంట్లో కూర్చుని ఆయన ఆయన ఉపదేసుకోవాలి, లేదంటే వాళ్ళ మనుషులు ఉపదేసుకుని ఒకళ్ళు ఒకళ్ళు చూసుకోవాలి తప్పితే ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. మరీ ముఖ్యంగా జనసేన పార్టీ అనేది ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. కానీ గుర్తిరిగి మాట్లాడితే బాగుంటుందని చెప్తున్నాం.
నమస్కారం. నిన్న గుంటూరులో జరిగిన జరిగినటువంటి జగన్ రెడ్డి గారి యాత్ర చూస్తే తాడేపల్లిలో ఉన్నటువంటి ఏదైతే సెపరేట్గా ఒక బ్యాచ్ ఉంటుంది, జేబు దొంగల బ్యాచ్, ఆ జేబు దొంగల బ్యాచ్లను పోగేసుకొని విజయవాడ నుంచి గంజాయి బ్యాచ్ని పోగేసుకొని ఏదో ఈయన కోసం వందలాది మంది ఎదురు చూస్తున్నట్టుగా ఆలస్యంగా బయలుదేరి ఓ రెండు మూడు వందల మందిని గుంటూరులో పెట్టుకొని ఆ రెండు మూడు వందల మంది కారు చుట్టూ తిరుగుతా అంబటి రాంబాబు గారి ఇంటికి రావడానికి సుమారుగా ఆరేడు గంటల సమయం పట్టింది. అంటే అసలు విషయం ఏంటి ఇక్కడ, రాంబాబు గారు ఎక్కడికి వస్తారంటే ఎవరు ఎందుకు ఆపారు? తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రమైనటువంటి లడ్డూలో కల్తీ నెయ్యి జరిగింది. ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని గురించి ప్రభుత్వం చర్యలు తీసుకోబోతా ఉంది, ఒక కమిటీని ఏర్పాటు చేసని ఒక వార్త వచ్చింది. దానికి భయపడినటువంటి వైసీపీ నాయకులు దాన్ని ఎట్లయినా డైవర్ట్ చేయాలి, ఏదైనా డైవర్ట్ చేయాలి మనం అని రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరూ వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు చేయడానికి ప్రయత్నం చేశారు. ఎక్కడా కూడా వీరు గుడిలో పూజలకి ఎవరూ అడ్డంకి కాలేదు. కానీ ఇక్కడ అంబటి రాంబాబు గారు మాత్రం పూజలు చేసిన తర్వాత ఇంకొంచెం ఎక్కువగా అలజడి సృష్టించాలి, మా నాయకుడి కంటిలో పడాలి అని ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఉద్రిక్తంగా మార్చారు. ఎవరు కూడా మాట్లాడకూడనటువంటి భాష మాట్లాడిన తర్వాత సహజంగానే అందరికీ కోపాలు వస్తూ ఉంటాయి. జరిగిన సంఘటన అది. మేము ఈ రెండు రోజుల బట్టి సంఘటన జరిగిందని విశ్లేషిస్తే కల్తీ నెయ్యి వ్యవహారంలో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందని చెప్పి మాకు అనుమానం వస్తుంది. కానీ ప్రజలు మాత్రం క్షమించరు. అందుకనే మిమ్మల్ని ఆ భగవంతుడి ఆశీస్సులతో ప్రజలందరూ కూడా మిమ్మల్ని పదకొండు సీట్లు పరిమితం చేస్తే కనీసంగా ఈ రోజున అసెంబ్లీకి వెళ్ళి ఆ పదకొండు మంది కూడా, ఆ పదకొండు మందికి నాయకుడైన జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలపై మాట్లాడేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. ఎందుకంటే ప్రజలు మీకు ఇచ్చినటువంటి ఆ పదకొండు సీట్లే కాదు. మీరు సిగ్గుపడతా ఉన్నారు, ఇన్ని తప్పులు చేసాం మనం, పదకొండు పరిమితం సిగ్గుపడతానే మళ్ళీ బొంకుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను అంటా ఉన్నారు, అధికారులు బట్టలు ఉపదేశిస్తా ఏంటంటే చండాలం కదా, బట్టలు ఉపదేశి మీరు చూసే వాళ్ళ శరీర భాగాలు మీరు చూడాలా, తప్పండి అది. అదే అటువంటి మాటలు మాట్లాడకూడదు. మేము బట్టలు ఉపదేశిస్తాం, మేము అంత చూస్తాం. వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అధికారులు చేసే పని అధికారులు చేస్తారు.
తప్పితే మిమ్మల్ని కించపరచాలని లేదా మిమ్మల్ని ఏదో చేయాలని ఏ అధికారి అనుకోడు. మేము ఎప్పుడు కూడా గతంలో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ అంతు చూస్తాం, మీ బట్టలు పట్టిస్తాం, మేము ఎప్పుడు అనలేదే. మేము కూడా కేసులు పెట్టించుకున్నాం, మేము కూడా వద్దంటే ఆగాం, కావాలనుకుంటే వెళ్ళాం. చట్టాన్ని ఎప్పుడు మా చేతిలో తీసుకోలేం మేము. మీరు ప్రత్యేకంగా కార్యకర్తల్ని ఉసిగొల్పుతున్నారు. మీరు చట్టాన్ని చేతిలో తీసుకోండి, గొడవలు చేయండి, ప్రాణాలు కోల్పోండి, నేను వచ్చి పరామర్శిస్తాను మీ కుటుంబ సభ్యులని. కాబట్టి పూర్తిగా నేనైతే నమ్మేది ఏంటంటే కల్తీ నెయ్యిలో జగన్మోహన్ రెడ్డి పాత్రని వెలికి తీయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. తప్పనిసరిగా ఇందులో కూడా ఆయన శిక్ష పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా కోరు. అందుకనే ఇటువంటి ఆయన కార్యక్రమాలని బాగా ప్రోత్సహిస్తున్నారని చెప్పి కూడా మా యొక్క పూర్తి విశ్వాసం, నమ్మకం. ఈయనేదో జనసేన పార్టీకి, కాపులకి, లేదా కాపుల మధ్యలో ఈయనేదో ఏదో చిచ్చు పెట్టాలని, వాళ్ళ దూరం చేయాలని చూస్తూ ఉన్నారు. జనసేన పార్టీ ఒక కాపుల పార్టీ కాదు, అన్ని కులాలు అన్ని మతాలకు సంబంధించిన పార్టీ జనసేన పార్టీ. రాంబాబు గారి బిడ్డతో మాట చెప్పించారు, పవన్ కళ్యాణ్ గారు మేము కాపులం కాదా, మా మీద వాళ్ళు వస్తాడు చూస్తూ ఉన్నారని. అదే పవన్ కళ్యాణ్ గారు కాపులు కాదా అన్నప్పుడు, అన్న మీ తండ్రి గారిని ఎందుకు అడగలేకపోయారమ్మా మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఉంటే? మొదటి నుంచి చెప్తా ఉన్నాం మేము, పార్టీ జనసేన పార్టీ అన్ని కులాలు మతాలు ప్రజల కోసం పనిచేసే పార్టీ. మీరు ఈ రోజున ప్రజలను రెచ్చగొట్టే విధంగా జనసేన పార్టీ కుల పార్టీ అనుకుంటే మాత్రం పొరపాటే, అది తప్పని చెప్పి కూడా వాళ్ళని హెచ్చరిస్తూ, ఏ పోతే ఎవరో తూర్పుగోదావరి జిల్లాలో ఎక్స్ఎమ్మెల్యే అంటే ఎవరో అయినా గల్లా మాధవి గారిని ఏదో అన్నారంట, అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం అని. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజాస్వామ్య పద్ధతిలో ఏదైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాదని మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఆడపిల్లల్ని అవమానపరుస్తాం, ఆడపిల్లల్ని అట్లా జుట్టు పట్టుకుంటాం, కాళ్ళు పట్టుకుంటాను. కానీ మీరు కనుక పిచ్చి వేషాలు వేస్తే ఆడపిల్లలతో చెప్పు దెబ్బలు కొట్టించే కార్యక్రమాన్ని చేపడతాం, అది కూడా చెప్తా ఉన్నాం మేము. ఆ మహిళ ఒక ఎమ్మెల్యేగా వాళ్ళ నాయకుడిని అన్నందుకు, మా నాయకుడి కోసం మేము వస్తున్నాం మిమ్మల్ని అడుగుతాం అన్నందుకు జుట్టు పట్టుకుంటాం చెప్తారా మీరు? సిగ్గులేదు, నువ్వు ఓడిపోయినట్టున్నావు అక్కడ, ఎందుకు ఓడగొట్టారు మిమ్మల్ని? ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారనే కదా, దోపిడీలు దో దోపిడీలు దొంగతనాలు చేశారనే కదా. మరలా గనక ఆడపిల్లల గురించి ఎమ్మెల్యే గురించి మీరు మాట్లాడితే ఆడపిల్లలతోనే దేహశుద్ధి చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. గౌరవంగా మీరు ఉండండి, ప్రజాస్వామ్యంలో రండి, మరి ఎన్నికల్లో పోటీ చేయండి, ప్రజలు చెప్తారు తీర్పు ఏంటో. మీరేం చేశారు మేమేం చేసాం అనేది విశ్లేషించిన తర్వాత ప్రజలు చెప్తారు మనకి. తప్పితే ఆడపిల్లల్ని బెదిరిస్తే ఇక్కడ బెదిరిపోయే వాళ్ళు ఎవరు లేరు. అదే ఆడపిల్లలతో మీకు దేహశుద్ధి జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తాం.